తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి నమ్మించి మోసం చేసేటువంటి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఏదైనా మనవాడే అని చెప్పి మీ పర్సనల్స్ ఏవైతే షేర్ చేశారో వాటిని ఉపయోగించుకుని మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అయితే రాజకీయంలో ఉన్నటువంటి వారికి కేడర్లో మంచి పదవి లభిస్తుంది. ఈ పని నువ్వైతే చేయగలుగుతావని చెప్పి ఒక క్లిష్టమైన సమస్యని మీ ముందు పెడతారు. దాన్ని ఈజీగా మీరు పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. దీనివల్ల మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారికి అంత యోచదాయకంగా లేదు. ఈ రంగం నాకు వద్దు, నేను వేరే రంగంలోకి మారిపోదాం అనుకుంటున్నాను అనేటువంటి ఆలోచన ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయో వారికి ఈ నెల కూడా అదే ఇబ్బంది కలుగుతుంది. అన్యోన్యత ఎక్కడా కూడా పెరిగేటువంటి అవకాశం కనిపించడం లేదు. అయితే కుంభరాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారం ప్రారంభం చేద్దామని కానీ, రియల్ ఎస్టేట్ కానీ, స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెడదాం అనుకుంటే కనుక అక్టోబర్ 16వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం చెప్పచ్చు. వ్యాపారాల విషయానికి వస్తే తోళ్ళ పరిశ్రమ కానీ, లేదా శీతల పానీయాలు కానీ, లేకపోతే మెడికల్ డ్రగ్స్కి సంబంధించి కానీ, లేదా ఈ టైర్లు సంబంధమైన వ్యాపారాలు చేయడం చాలా మంచిది. ఇక కుంభరాశి వారు తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశం కనబడుతుంది. అంతిమ విజయం మీదే అవుతుంది. ఆస్తి ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం కనబడుతోంది. వివాహం కోసం చూస్తున్న వారికి ఈ నెల అంత యోగదాయకంగా లేదు. మీ దగ్గర బంధువే వచ్చేటువంటి నెలలో తన మనసులో మాట చెప్తాడు. అప్పటి వరకు వేచి ఉంచడం చాలా మంచిది. విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు మీరు కోల్పోయేటువంటి అవకాశం లభిస్తుంది. మేము ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అంటే పక్కటి ఎముకలు లేదా మోకాలకు సంబంధించిన ఇబ్బందులు అనేటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. వాహనాల్లో అధిక ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ కుంభరాశి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. గోచార రీత్యా కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా ఈశ్వరుని యొక్క దేవాలయంలో 7 చండీ ప్రదక్షిణలు చేసి బిల్వపత్రిని తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించి హారతి ఇచ్చిన తదనంతరం ఆ బిల్వపత్రిని తీసుకుని నందీశ్వరుని యొక్క కొమ్ముల మధ్య పెట్టుకుని నందీశ్వరుని ఆరాధన గావించడం చాలా మంచిది. ఈ యొక్క కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా కుంకుమని అడ్డంగా ధరించడం క్షేమదాయకంగా ఉంటుంది. సర్వము పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది.